Ram Ram, welcome to Bharathiya Diaries. Mini vlog చూసేద్దాం. నేను సాటర్డే రోజు ఏడు శనివారాల వ్రతం మొదలుపెట్టాను. దేవుణ్ణి ఇంకా కదిల్చలేదు, అక్కడే ఉంచాను. నా రూమ్ చాలా మెస్సీగా ఉంది. మీషో నుంచి ఐబ్రో ప్యాలెట్ తీసుకున్నాను. దీంట్లో త్రీ షేడ్స్ వచ్చాయి, చాలా చాలా బాగుంది. వ్రతం చేశాను కాబట్టి ఫుడ్ ఏమీ తీసుకోలేదు కదా, ఉపవాసం ఉన్నందుకు కొంచెం నీరసంగా ఉంది. ఐదుగురు ముత్తైదుల్ని పిలిచి భోజనాలు పెట్టాను. మనం ఎంత పర్ఫెక్ట్గా కుక్ చేసే వాళ్ళమైనా కొంచెం రైసో లేకపోతే ఇంకేదన్నో మిగిలిపోతుంది కదా, అలాగే నాకు రైస్ మిగిలిపోయింది. కర్రీస్ అనుకోండి వేరే వాళ్ళకి ఇచ్చేయచ్చు, కానీ అన్నం మిగిలిపోయింది కాబట్టి దీన్ని పడేయడం ఇష్టం లేదు నాకు డస్ట్బిన్లో. అందుకే ప్యాక్ చేశాను. ఒక పేపర్ ప్లేట్ వేసి కవర్ లోపల పేపర్ ప్లేట్ వేసి దాంట్లో ప్యాక్ చేశాను అనమాట. సో ఈజీగా డాగ్స్కి పెట్టేయచ్చు, అవి ఈజీగా తినేయగలుగుతాయని. అది ప్యాక్ చేసి పంపించిన తర్వాత నేను టీ పెట్టుకొని తాగేశాను. బాడీ అంతా కొంచెం షివరింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఫుడ్ తక్కువ తిన్నా సరే కానీ తినకుండా ఉంటే మాత్రం బాడీ సస్టైన్ అవ్వదు నాది. వ్రతం లాంగ్ వ్లాగ్ మండే పోస్ట్ చేస్తాను. వీడియోని లైక్, సబ్స్క్రైబ్ చేయండి.